We want आवाज दो, आवाज दो. We want, we want. డాక్టర్ల ఐక్యత, డాక్టర్ల ఐక్యత. We want justice. We want justice. आवाज दो, आवाज दो. We want justice. We want justice.
జరుగుతున్నాయి రకరకాలుగా. ఏదో హాస్పిటల్లో పేషెంట్ ఏదో ప్రాబ్లం అయినప్పుడు డాక్టర్ మీద కొట్టడము, బెదిరించడము, ఫ్యామిలీ మీద అటాక్ వెళ్ళడము, ఇట్లాంటి చాలా చూస్తూ వచ్చినాం. అది చాలా రోజులు గడుస్తున్న కొద్దీ అది డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో రూపాంతరం చెందుకుంటూ ఒక డాక్టర్ని షూట్ చేసి చంపడం కూడా జరిగింది. పేషెంట్ ఇష్యూస్లో కానీ పేషెంట్ ట్రీట్మెంట్ ఇష్యూస్లో ఇప్పటిదాకా జరుగుతూ వచ్చినాయి. సో ఆ ఇష్యూలో అయితే మనకు తెలుసు, ఒక లేడీ డాక్టర్ని, లేడీ గైనకాలజిస్ట్ని టార్చర్డ్, చాలా వరకు మానసికంగా టార్చర్ చేసి ఆమెంతలో ఆమె సూసైడ్ చేసుకునే విధంగా కూడా చేసింది. ఇలాంటివన్నీ చూస్తూ వచ్చినాం. కానీ ఇప్పుడు జరిగింది అత్యంత ఘోరమైన విషయం ఏంటంటే, డ్యూటీలో ఉన్న ఒక డాక్టర్, డ్యూటీలో ఉన్న ఒక ఇన్నసెంట్ లేడీ డాక్టర్, ఆమె ఎవరికి ఎట్లాంటి హాని చేయలేదు, ఏ- ఏ పేషెంట్ కూడా ఎట్లాంటి ఆ, తప్పిదం అనేది జరగలేదు. థర్టీ సిక్స్ అవర్స్ ఆమె డ్యూటీ చేసి అలసి సొలిసి ఆమె రెస్ట్ తీసుకున్న టైంలో మధ్యరాత్రి మనం అంటే దాని గురించి మనం మాట్లాడలేని విధంగా అత్యంత కిరాతకమైన విధానం brutally raped and murdered that lady. అది మాట్లాడుకోవడానికే చాలా బాధాకరంగా ఉంది. ఆ రాత్రి ఆమెకి ఆ టైంలో ఎంత క్షోభ ఉందో ఆమెకి. అంటే మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ మనం చూస్తూ ఉన్నాం, అది మనం డిస్కస్ చేసుకోవడానికే చాలా బాధేస్తుంది.
ఫ్రాక్చర్స్ అయినాయి, కళ్ళలో గ్లాసెస్, ఆమె అద్దాలు పగిలి కళ్ళలో గ్లాసెస్, కళ్ళ నుంచి రక్తం వస్తుంది, రెండు హిప్ జాయింట్స్ ఇరిగిపోయినాయి. ఇంకా ఇంత ఇంకా చాలా చెప్పలేని విషయాలు కూడా ఉన్నాయి దాంట్లో పోస్ట్మార్టం రిపోర్ట్లో. అంటే ఇంత దరిద్రంగా, ఇంత దారుణంగా మరి అంటే మన సొసైటీలో అట్లాంటి మానవ మృగాలు ఉన్నారంటే మనం చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తున్నది. మన మనకు వచ్చిన ఆ, ఒక వీక్నెస్ అంటే మనకు వచ్చిన ఒక నెగటివ్ పాయింట్ ఏంటంటే ఎవరన్నా స్ట్రైక్ చేయొచ్చు, ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం మనకు తెలుసు, ఆర్టీసీలో నెలల తరబడి వాళ్ళు స్ట్రైక్ చేశారు. నెలల తరబడి స్ట్రైక్ చేస్తే గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎవరు ప్రైవేట్ డ్రైవర్స్ అపాయింట్ చేసుకుని వాళ్ళకి బస్సెస్ నడిపిస్తుంది. అదే మనం స్ట్రైక్ చేస్తే ఇంకెవరైనా వాళ్ళు తీసుకునే ఛాన్స్ ఉందా? లేదు. కాకపోతే ఏమవుతుందంటే మనం ఒక రెండు రోజులు స్ట్రైక్ చేస్తే రెగ్యులర్గా మనకు ఐసీయూలో జరుగుతున్న డెత్స్ని డాక్టర్లు చేసిన హత్యలుగా చూ- చెప్తా ఉంటారు. ప్రెషర్స్ పెరిగిపోతాయి, ఆ, మన మీద లేని గవర్నమెంట్ ప్రెషర్ వచ్చేస్తుంది. దానికంటే ముందు మన మన మీడియాలోనే మన రాక్షసులాగా చిత్రీకరించేస్తారు, పబ్లిక్ మన మీద తిరగబడే రోజు వచ్చేస్తుంది. సో మనం చేయలేము, మనం మనకున్న వీక్నెస్ అది. ఇంతకన్నా ఎక్కువ మనం చేయలేము. ఇది జరుగుతుంది, మనం నిరసన వ్యక్తం చేస్తాం ఒక రోజు రెండు రోజులు, ఆ మళ్ళీ సేమ్ రొటీన్. కనీసం ఈసారైనా ఈసారైనా state government state state government ఎట్లా నెగిటివ్గానే చూపిస్తూ ఉంది. మమత అంత దరిద్రమైన రూల్ ఇంకెవరు చేయరేమో. ఎస్పెషల్లీ ఈ ఇన్సిడెంట్ గురించి చెప్తున్నా, పాలిటిక్స్ మీద పోవట్లేదు నేను, I'm least interest in politics politics కానీ ఇక్కడ మాత్రం మనకు డైలీ చూస్తున్నాము, మనకు సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ అక్కడ జరిగిన ఆధారాలన్నీ చెరిపేస్తారు. బుల్డోజర్స్ పెట్టేసి ఆ జరిగిన హాల్ని అవి పగలగొట్టించడము, ఆ రీమోడలింగ్ చేయించడం అనేది అది అదంతా అవసరం లేని విషయం. అంటే మనకు తెలుస్తూ ఉంది అంటే something is going there against ఇది అంటే అక్కడ క్రిమినల్స్ని సేవ్ చేయడానికి ఏదో జరుగుతూ ఉంది. మనకి ఇట్లనే స్టేట్ గవర్నమెంట్ ఇట్లా ఉంటే ఇంకా రేపు పొద్దున ఎవరికి సెక్యూరిటీ ఉంటుంది? డ్యూటీ చేసే డాక్టర్స్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది? మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మన మనకున్న ఆ, ఇదేంటంటే మీరు ఎక్కడ లేని ఏ అంటే ఏ ఎడ్యుకేషన్లో లేని pressure, thirty six to forty eight hours duties ఉండడం అనేది మన మెడికల్ ప్రొఫెషన్లో ఉంటుంది. అంత కష్టపడి వర్క్ చేస్తున్నా కూడా వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ లేవు, ఓ ప్రాపర్ రెస్ట్ రూమ్స్ లేవు, ప్రాపర్ సెక్యూరిటీ లేదు. వాళ్ళు ఉన్న ప్లేస్లోనే వచ్చి ఇట్లా జరుగుతూ ఉంటే ఇంక రేపొద్దున ఇంకేముంటుంది ఎవరికైనా? అది కూడా ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్, ఒక hospital of a government institution, దానికే సెక్యూరిటీ లేకపోతే ఇంకా మిగతా వాళ్ళకి ఏముంటుంది? ప్రైవేట్ పక్కన పెట్టండి, కనీసం అట్లీస్ట్ ఈ ఇష్యూలో ఇది కొంచెం దీన్ని మనము అంటే ఈ అజిటేషన్ని ఇంకొంచెం పెంచుకో వీళ్ళు అట్లీస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, ఈ టైం.